Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే పర్వాలేదు, బాగానే ఉన్నాను. ఈరోజు మన అప్డేట్ ఏంటంటే, తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి JULY month కోసం సేవలు, దర్శనాలు, accommodation, senior citizen quota, physically handicapped, తర్వాత అంగ ప్రదర్శన, వర్చువల్ సేవలు, ఆర్జిత సేవలు, ఎలక్ట్రానిక్ డిప్, వీటన్నిటి గురించి అయితే కనుక LATEST UPDATE అయితే వచ్చేసిందండి. అంటే LATEST UPDATE అంటే ఎప్పుడెప్పుడు ఏ ఏ రోజుల్లోనూ ఏ ఏ దర్శనాలు సేవలు ఓపెన్ అవుతున్నాయో టీటీడీ వెబ్సైట్ వాళ్ళు, టీటీడీ అంటే తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి ఆ డేట్స్ అయితే కనుక అనౌన్స్మెంట్ వచ్చేసిందండి. అఫీషియల్ అనౌన్స్మెంట్ అయితే వచ్చేసింది. అయితే ఇప్పుడు మనము ఎప్పుడెప్పుడు ఏ ఏ డేట్స్ ఓపెన్ అవుతున్నాయి ఏంటో మనం డీటెయిల్గా చూద్దామండి. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఎవరైనా అయితే కనుక సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి చూడండి. అలాగే ఒక లైక్ ఇచ్చారనుకోండి, మాకు కొంచెం సపోర్ట్గా ఉంటుందన్నమాట. సో మరి చివరి వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి.
అయితే JULYలో ఫస్ట్ ఓపెన్ అయ్యేది మనకి లక్కీ డిప్ మాట అండి. ఈ లక్కీ డిప్ అయితే కనుక ఏప్రిల్ 18వ తారీఖు ఉదయం 10 గంటలకు రిలీజ్ అవుతుంది. ఏప్రిల్ 20వ తారీఖు ఉదయం 10 గంటల వరకు కూడా ఆన్లైన్లో రిజిస్ట్రేషన్స్ చేసుకోవచ్చండి. ఈ లక్కీ డిప్ దేనికోసం అంటే తోమాల, అర్చన, అష్టదళ పాదపద్మ, సుప్రభాతం ఈ 4 సేవల కోసం లక్కీ డిప్ వేస్తారండి. అది 20వ తారీఖు అంటే ఏప్రిల్ 20వ తారీఖు మధ్యాహ్నం 12 గంటలకు రిజల్ట్స్ వస్తాయండి. ఎవరైనా సెలెక్ట్ అయితే కనుక వాళ్ళ ఫోన్కి మెసేజ్ వెళ్తుంది. ఆ మెసేజ్ని బట్టి వాళ్ళు ఏ సేవకు సెలెక్ట్ అయ్యారో చూసుకొని పేమెంట్ కడితే సరిపోతుందన్నమాట. ఇవి చాలా లిమిటెడ్ ఉంటాయండి. దీని తర్వాత నెక్స్ట్ వచ్చేది ఏంటంటే ఆర్జిత సేవలు అన్నమాట అండి. కళ్యాణోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, ఉంజాల సేవలు. ఇవి ఏంటంటే డైరెక్ట్గా మనం పార్టిసిపేషన్ చేసే సేవలు అన్నమాట అండి. ఈ సేవలు కూడా మనకి ఏప్రిల్ 22వ తారీఖు ఉదయం 10 గంటలకు రిలీజ్ అవుతుందండి. చాలా ఫాస్ట్గా అయిపోతాయండి. ఫస్ట్ మీరు మీ మొబైల్ నెంబర్తో లాగిన్ అయితే ఒక మొబైల్ నెంబర్కి ఇద్దరు మాత్రమే అలౌ చేస్తుందన్నమాట. ఇంకా ఇద్దరు కావాలంటే ఇంకో మొబైల్ నెంబర్తో లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. చాలా ఫాస్ట్గా అయిపోతుంది, చూసుకోండి. ఆ తర్వాత ఓపెన్ అయ్యేది ఏంటంటే ఆర్జిత సేవలు వర్చువల్ అన్నమాట. వర్చువల్ అంటే ఏంటంటే మనము కళ్యాణోత్సవం, సహస్ర దీపాలంకరణ, ఆర్జిత బ్రహ్మోత్సవం, ఉంజాల సేవలు. ఈ సేవల్లో ఏంటంటే మనం సేవను సెలెక్ట్ చేసుకుంటే మనకి 300 రూపీస్ దర్శనం మాత్రమే ఇస్తారన్నమాట. అందుకే ఈ సేవల్ని 500 రూపీస్ దర్శనాలను కూడా అంటారన్నమాట అండి. ఎందుకంటే సేవకు 200 మరియు దర్శనానికి 300 కలిపి 500 కట్ అవుతుందన్నమాట అండి మనకి అమౌంట్. ఇవి వర్చువల్ సేవలు అంటారు. ఇవి ఏప్రిల్ 22వ తారీఖు మధ్యాహ్నం 3 గంటలకు రిలీజ్ అవుతున్నాయి అన్నమాట. నెక్స్ట్ ఏంటంటే అంగ ప్రదర్శనం సేవ అన్నమాట అండి. ఇదైతే కనుక 720 దర్శనాలు మాత్రమే ఉంటాయి. ఇది ఏప్రిల్ 23వ తారీఖు ఉదయం 10 గంటలకు రిలీజ్ అవుతుందండి. ఇది మాత్రం చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఒక్క 2 నిమిషాల్లో కూడా అన్నీ అయిపోతాయండి. రోజుకి 720 మాత్రమే అలౌ చేస్తారు. ఆడవాళ్ళకి వేరేగా, మగవాళ్ళకి వేరేగా అలౌ చేస్తారు. మనకి ప్రదక్షిణ అయిపోయిన వెంటనే దర్శనం కూడా ఫ్రీగా ఇస్తారన్నమాట అండి. ఆ తర్వాత వచ్చేది అకామిడేషన్ అండ్ దర్శనము. మనకి డోనర్స్ ఉంటారు కదండి, శ్రీవాణి ట్రస్ట్ డోనర్స్కి ఏప్రిల్ 23వ తారీఖు 11 గంటలకు ఓపెన్ అవుతుంది. అంటే దర్శనం, అకామిడేషన్ కూడా ఒకేసారి ఓపెన్ అవుతుంది ఏప్రిల్ 23వ తారీఖు ఉదయం 11 గంటలకు. మరి ఆ తర్వాత వచ్చేది మనకి senior citizen quota, physically handicapped quota, తర్వాత మెంటల్లీ రిటైర్డ్ వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళ కోసం అన్నమాట. ఇదైతే కనుక మనకి ఏప్రిల్ 23వ తారీఖు మధ్యాహ్నం 3 గంటలకి రిలీజ్ అవుతుందండి. అయితే ప్రతి ఒక్కరూ కూడా సీనియర్ సిటిజన్స్ అయితే వాళ్ళ ఆధార్ కార్డ్స్ ఉండాలి, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళైతే వాళ్ళు హ్యాండిక్యాప్డ్ సర్టిఫికేట్ ఉండాలి, మెంటల్లీ రిటర్న్ వాళ్ళైతే వాళ్ళు ఏదైనా మెడికల్ సర్టిఫికేట్ కూడా ఉండాలండి. ఇది కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. మరి అందరూ ఎదురు చూసేది స్పెషల్ ఎంట్రీ దర్శనం అన్నమాట, 300 రూపీస్ దర్శనం. ఇదైతే కనుక ఏప్రిల్ 24వ తారీఖు ఉదయం 10 గంటలకు రిలీజ్ అవుతుందండి. అంటే JULY నెల కోసం ఏప్రిల్ 24వ తారీఖు ఉదయం 10 గంటలకు రిలీజ్ అవుతుందన్నమాట. చూసుకోండి, 300 రూపీస్ దర్శనం. ఒక ఫోన్ నెంబర్కి 6 అలౌ చేస్తుంది అన్నమాట. 10 అంటే 10 గంటలకు లాగిన్ అవ్వాలండి ఫోన్ నెంబర్తో. మరి ఇన్ని సేవలు ఇన్ని దర్శనాలు మన ఫ్యామిలీతోని హ్యాపీగా జరగాలంటే మరి కొండ మీద రూమ్ కావాలి కదండి, అంటే అకామిడేషన్ అనమాట. కొండ మీద కొండ కిందన తిరుమల తిరుపతి రెండు చోట్ల కూడా మనకి ఒకేసారి రిలీజ్ అవుతుందండి. ఏప్రిల్ 24వ తారీఖు మధ్యాహ్నం 3 గంటలకు అనమాట. అంటే JULY నెలలో అకామిడేషన్ ఏప్రిల్ 24వ తారీఖు మధ్యాహ్నం 3 గంటలకు ఓపెన్ అవుతుంది. చూడండి, చాలా ఫాస్ట్గా అయిపోతాయి.
మరి ఇలాంటి అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Meeseva madam ఛానల్ని. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది మీ వాళ్ళందరికీ పంపించండి.